జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మూల నక్షత్రం సరస్వతీ దేవిది కదా అండి పూజ. నేను చేసుకున్నాను బాగా, మీ అందరూ కూడా చేసుకున్నారు అనుకుంటున్నాను. వీకెండ్లో బాగా బిజీ అయిపోయాను, అందువల్ల వీడియోస్ పెట్టలేకపోయాను. ఇవాళ చాలా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కుంకుమ పూజ జరిగిందనమాట మా కాలనీలో ఫ్రైడే నాడు సామూహికంగా. అది నేను మీకు షేర్ చేస్తున్నాను, అందరూ మిస్ కాకుండా చూడండి.
కంకణాలు రెడీ చేస్తున్న సుకేష్ని గారు, ముందే రెడీగా పెట్టిన అనసూయ గారు. రెండు కుర్చీలు వేసుకుంటే అందుతాయంట, రెండు కుర్చీలు వేసుకోమంటే
మంచిగా మాదైతే నిచ్చుంటుంది. తీసుకొస్తాను.
ఏ మొహాలు కనిపిస్తాను. నేను ఇచ్చాను మొన్న ఆవిడకి, అది గుర్తుపెట్టుకుని తెచ్చుకున్నారు ఆవిడ.
నేను దేవుడి దగ్గర పెట్టేశాను.
పర్వాలేదు, తెచ్చుకోవచ్చు. లాస్ట్ ఇయర్ మా ఇంట్లో ఇలాగే ఈ పండగ టైంలో కొంతమంది వచ్చారు మా చుట్టాలు వాళ్ళు. లలిత సహస్రనామ పారాయణం అది అయింది. అప్పుడు అందరికీ ఫొటోస్ ఇచ్చాను, ఇలా కొన్ని మిగిలాయి. సరే మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా అని, మీరు వచ్చారు ఫస్ట్ టైం వచ్చారని మీకు ఇచ్చాను. ఇక్కడే మన కొంపల్లోనే. అన్ని బియ్యం ఎందుకమ్మా? అవునా? మంచినీళ్ళు లేవా? నీలిమ గారు ఏ మెసేజ్ వచ్చారు వాళ్ళు కూడా, పద్మావతి వాళ్ళు వచ్చారు.
మెసేజ్ చేస్తారు కుంకుమ పూజ స్టార్టింగ్ అని వస్తారు. మెయిన్ పూజ వాళ్ళు వచ్చారు అంటే కుంకుమ పూజ స్టార్టింగ్ అని చెప్పి వేయండి, వచ్చేస్తారు కదా.
అవును, ఇంకా ఎవరైనా ఉన్నారంటారా?
వచ్చే వాళ్ళు వస్తారు.
అలాగే.
మేము సెట్ చేసినాక తీయండి. కలశం ఇక్కడే పక్కన.
పక్కన పెట్టుకోమ్మ, అలాగే ఆయన చెప్తారు ఏం చేయాలి.
ప్రతిరోజు అమ్మవారికి మంగళహారతితో పాటు నక్షత్ర హారతి కూడా ఇవ్వడం అలవాటండి. ఎవరో ఒకరు అందరం కలిసి అప్పుడప్పుడు కొంతమంది అలా అప్పుడప్పుడు ఆ హారతి పాట అయితే పాడతాం అనమాట. ఇవాళ ఈవిడ అర్చన గారు అరేంజ్ చేస్తున్నారు నక్షత్ర హారతికి అన్నీని.
సావర్తమానో నివేశైన హిరణ్యేన సవితాన దేవో యాతి భువనాని పశ్యన్ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహం మధ్యే.
ఫోటో కావాలా? ఫోటో.
కలశం పక్కన ఒక కుడుక ఉంది చూడండి. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక పూరమంగళమహనీరాజన దీపం దర్శయామి నమస్కరోమి.
ఆధ్యాత్మిక ఆది వైదిక.
ఆహారతిని మీరు తీసుకోండి. ఇంకా బోల్ విఘ్నేశ్వర భగవానికి, ఇంకా గట్టిగా బోల్ గజానన భగవానికి. అక్షతలు చేతిలో తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఆదిత్యాది నవగ్రహ మండప పూజనం కరిష్యామి సంకల్ప్య ఆకృష్ణేన రజసా వర్తమానో నివేశైన పదమర్త్యం చ హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహం మధ్యే.
ఫోటో కావాలా? ఫోటో.
కలశం పక్కన ఒక కుడుక ఉంది చూడండి. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అగ్నిర్మూర్ధాని భగవతి పృథివ్యాయ రేఖాం సినిపతి దక్షిణే కుజమావాహయామి స్థాపయామి పూజయామి. ఉద్బుద్ధ్య స్వాగ్నే వ్రజాభిషేక నిష్ఠాభూతే సకం షడేధామయం చ పునః స్వాభితరం వివాహమంగాతాం సిద్ధైరత్తు నీశం ఐశాన్య దిగ్భాగే కుజమావాహయామి స్థాపయామి పూజయామి.
మీ వారు వచ్చారా? మీ వారు వచ్చారా?
బృహస్పతి అతిదర్యోర్హాత్మద్విభారికర్వచనేషే సీతయ చ తస్మాసు ద్రవిణం దేహి చిత్రం. బృహస్పతిమావాహయామి స్థాపయామి పూజయామి. శుక్రంతే అన్యత్యరతంతే అన్యద్విషురూపే అహమీత్యోనివాసి విశ్వాహి మాయావస్వధానో భద్రాతే పూషన్నిహరాతిరస్తు. ప్రాగ్దిగ్భాగే శుక్రమావాహయామి స్థాపయామి పూజయామి.
దూడలు వస్తున్నాయా?
ప్రతిరోజు అయ్యవారు ఉన్నంతసేపు ఎవరికాళ్ళు డిసిప్లిన్డ్గా ఉంటాం అనమాట. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మొత్తం అందరం గ్రూప్ ఫొటోస్, ఇండివిజువల్ ఫొటోస్ అమ్మవారితోటి అక్కడ నుంచుని అందరం తీసుకుంటాము. కొంతమంది కింద కూర్చుని, కొంతమంది నుంచుని, అలా కొన్ని మళ్ళీ ఫ్రెండ్స్ గ్రూప్స్ ఉంటాయి కదా వాళ్ళు, ఇలా ఇవన్నీ జరుగుతాయి. అవన్నీ అయిన తర్వాత పక్కా బతుకమ్మ అయితే రోజు బతుకమ్మ ఆడతారనమాట. ఒక బతుకమ్మని అరేంజ్ చేసి పెడతారు అక్కడ గుళ్ళోను. అందరూ వస్తాం కదా, ఒకళ్ళిద్దరు కూర్చుని బతుకమ్మ రెడీ చేసేస్తారు. ఇంకా రోజు ఆడడం అయితే ఉంటుంది ఎవరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓ పక్క భోజనాలు కూడా స్టార్ట్ అయిపోతాయి. జెంట్స్ను మగపిల్లలు వాళ్ళు తింటూ ఉంటారు, ఆడపిల్లలు వాళ్ళు లేడీస్ ఇగో ఇలా బతుకమ్మ ఆడుతూ ఉంటాము. మీకు తెలుసు కదా ఎప్పుడు చెప్పేదే, నాకు సాంగ్ ప్లే చేయడానికి అవ్వదు, అందుకని సాంగ్ ప్లే చేయలేదు. సో ఆ రోజు నేను కూడా కొంతసేపు ఆడాను అనమాట. ఈ మధ్య ఒక్కొక్క రోజు ఆడుతున్నాను, ఒక్కొక్క రోజు ఆడట్లేదు. ఇంట్లో పని అవ్వకుండా నేను ఒకవేళ వచ్చేస్తే మటుకు గబగబా ఇంటికి పరిగెట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఇంట్లో వాళ్ళ డిన్నర్ ఏర్పాట్లు కూడా చూసుకోవాలి కదా.
పర్వాలేదు, ముందే వంట చేసి వచ్చాను అన్న రోజు మటుకు కొంతసేపు బతుకమ్మ ఆడుతున్నాను నేను. సో ఇందులో నేను కనిపిస్తానండి ఎక్కడో అక్కడ. ఏదో అంత బాగా అయితే ఏమీ రాదు, వాళ్ళందరినీ చూసి ఏదో ఇగో నేను ఇక్కడ ఉన్నాను. అందరినీ చూసి ఏదో కాసేపు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇవన్నీ ఏం చేసినవి అయితే కాదు. మేము ఆంధ్రాకి బిలాంగ్ చేస్తాం కదా, మాకు బతుకమ్మ ఉండదు ఆంధ్ర సైడ్. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది సరదాగా అనిపిస్తుంది నాకు దసరా టైంలో ఇలా బతుకమ్మ ఆడడం అందరితోటి కలిసి. సో అన్ని కల్చర్స్ తెలుసుకోవడం, లక్కీగా హస్బెండ్ మిలిటరీలో ఉండడం వల్ల మిగతా స్టేట్ కల్చర్స్ కూడా చాలా స్టేట్స్వి తెలుసు నాకు. అండ్ ఇలా ఈ విధంగా మా వారు రిటైర్ అయిపోయాక మేము హైదరాబాద్లో సెటిల్ అవ్వడం వల్ల ఇలా తెలంగాణ వాళ్ళ కల్చర్ కూడా నాకు బాగా తెలుస్తుంది. కొన్ని కొన్ని అయితే నాకు చాలా చాలా నచ్చుతాయి అన్నమాట వాళ్ళు చేసేవి. ఎస్పెషల్లీ మనం వాళ్ళకి బొట్టు పెడితే వాళ్ళు తిరిగి మనకు బొట్టు పెడతారు. ఆంధ్రాలో మాకు ఈ అలవాటు లేదు. సో అలాంటివి కొన్ని చూసి నేర్చుకోవడం తప్పులేదు అని అనిపిస్తుంది. ఎందుకంటే బొట్టు ఎదుటి వాళ్ళకి పెట్టడం అన్నది ఒక చాలా మంచి జెస్చర్. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.